హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో మన కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చానండి. ఇక్కడైతే తుని అయితే వెళ్తున్నాను. మా పెదనాన్న వాళ్ళ అబ్బాయి తమ్ముడైతే మాల అయితే వేసుకున్నాడండి, అయ్యప్ప స్వామి మాల. పూజ అయితే పెట్టుకున్నారు. అక్కడికైతే రమ్మన్నారండి, వెళ్తున్నాను. స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కించారు మా హస్బెండ్ అయితే. అక్కడ పూజకి అయితే మా తమ్ముడు ఇలా అయితే రెడీ చేసాడు. పూజ మందిరం అంతా ఇలా డెకరేషన్గా అయితే చాలా బాగా రెడీ చేసాడండి. అండ్ పూజ న్యాచురల్గా పెడతాను చూడండి. స్వాములందరికీ పూజ పెట్టుకొని భోజనాలు అయితే పెట్టుకున్నారండి మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళని. ఇలా డెకరేట్ చేశాడు తమ్ముడు. ఇదైతే చాలా ఓల్డ్ వీడియో అండి, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. పూజ న్యాచురల్గా పెడతాను చూడండి.
దీపం జ్యోతి పారాయణం దీపేన సర్వం
దీపేన సర్వం సంధ్యాదీపం నమస్తుతే.
సంధ్యాదీపం నమస్తుతే.
ఓం శ్రీ స్వామి ఓం మాతృదేవో భవ.
శరణమయ్యప్ప. ఓం మాతృదేవో భవ.
ఓం పితృదేవో భవ.
ఓం పితృదేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
ఓం ఆచార్య దేవో భవ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి నమః.
గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి నమః.
శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం గోవిందాయ నమః. జనార్దనాయ నమః.
అధిపతి పురుషనే రక్షకనే మోహిని రూపనే మోహనే సుతనే వీరనే వాదనే ఒక సోదరునే అనంత రూపనే మతనే సంహారణే.
ఇక్కడ భోజనాలు అని అనకూడదండి, భిక్ష అని అనాలి. పొరపాటున భోజనాలు అని అన్నాను. స్వాములకి భిక్ష పెట్టుకుని పూజ అయితే చేయించుకున్నారు మా తమ్ముడు వాళ్ళని. వాళ్ళు స్వాములు వచ్చే టైంకి కొంచెం కంగారు అయిపోయింది. ఇంకా భిక్ష చేసేటప్పుడు ఇంకేం వీడియో తీయలేదండి. వాళ్ళు భోజనాలు చేస్తుంటే వీడియో తీయడం బాగుండదు కదా అని తీయలేదు. ఎక్కువ మంది స్వాములు అయితే వచ్చారు. ఒక 30-40 మంది స్వాములుగా అయితే పెట్టుకున్నారండి అప్పుడు. తర్వాత వాళ్ళకి భోజనాలు అయిపోయిన తర్వాత తాంబూలాలు అవి ఇచ్చేసుకున్నాం. అవన్నీ ఇంకా షూట్ చేయలేదు, అందరూ ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు. అండ్ ఇది వచ్చి ఇంకో పెద్దమ్మ వాళ్ళు కూడా స్వాములు 11 మందికి భిక్ష అయితే పెట్టుకున్నారండి. ఆ వీడియో ఈ వీడియో కూడా కలిపి ఒక వీడియోలో అయితే పెట్టేశాను.
ఇక్కడ కూడా పూజా మందిరంలో చిన్నగా పూజ అయితే చేసేసారు, మీకు చూసే ఉంటారు కదా. నెక్స్ట్ వాళ్ళకి కూడా భోజనాలు పెట్టేశారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూజ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేసి చెప్పండి. Thank you friends, thank you for watching my video. Please subscribe Nandupallatourammayi channel.